అంటానన్నాడు, కొన్నాడా?
అసలు ఇంతవరకు ఏం పట్టించుకోలేదన్న?
ఏది పదకొండు వందలు వెయ్యి రూపాయల బత్త అమ్మేది.
హ్మ్.
ఇక కౌలుడు ఏం తింటాడు?
హ్మ్.
ఏం చేసాడు వీడు?
హ్మ్.
వీడికే కాదు నేను నెలకొచ్చి మూడు వేల ఐదు వందలు నెలకొచ్చి క్వార్టర్ తాగుతున్నా, ఎనభై రూపాయలు ఉన్నది రెండు వందలు చేసాడు.
హ్మ్. ఎందుకనన్నా? హ్మ్. హ్మ్.
నూట ఇరవై రూపాయలు నేనే కడుతున్నా ట్యాక్స్ రూపాయన నేనే కడుతున్నా ఆడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడు నాకు ఇచ్చిందేంటి?
అసలు హామీ ఇచ్చారు కదా! తీసేస్తామని మందు తీసేస్తామని.
ఆడు తీసాడు, ఆ బొంద తీసాడు, ఆ తినటమే సరిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ బ్రాండ్లన్నీ అక్కడే పనిమాల బ్రాండ్లు.
హ్మ్. మీకు నచ్చినయి ఏమి ఇవ్వట్లేదయితే.
ఏమి నచ్చినాయి ఇచ్చేది?
హ్మ్.
వెళ్తాం నూట యాభై రూపాయలు చేసా, రెండు వందలు చేసా, ఏ చేసా తెలియదు.
హ్మ్.
అది ఇప్పుడు ఉండదు, కాసేపు ఉండదు.
హ్మ్. హ్మ్.
తాగి చావాల్సింది వీళ్ళు.
హ్మ్. అదే. మరి గెలిపించుకున్నారు కదన్న. ఓటేసి గెలిపించుకున్నారు.
ఎవడు గెలిపించాడు? ఎవడో వేసి ఉంటాడు.
ఆ!
మీరేమాత్రం వేయలా, ఆడికి వేయలే, వేసారు, గెలిపించారు, దెబ్బతున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అమ్మఒడి అంటున్నాడు, అమ్మఒడి పదివేలు ఎత్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నా దగ్గర ఎంత దెబ్బతున్నాడు?
హ్మ్.
సంవత్సరానికి పదివేలు ఎత్తున్నాడు. నా దగ్గర ఎంత దెబ్బతున్నాడు సంవత్సరానికి? లేపు నా దగ్గర ముప్పై వేలు దెబ్బ పైనే దెబ్బేస్తున్నాడు.
అదే. హ్మ్.
ఇంకేం ఇచ్చాడు?
అదే.
నా దగ్గర ఏం ఇచ్చాడు? ఈ లేబర్ అన్నవాడు ఎవడు బాగుపడుతున్నాడు?
హ్మ్.
వారాలు లేనివాడు ఒకడు లేడు ఇక్కడ. ప్రతి వారం ఉంది ఫైనాన్స్ తీసుకుని కట్టుకుని చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా వల్ల లేబర్ బాగుపడ్డారంటే ఎవడు బాగుపడ్డాడు?
హ్మ్.
ఎవడు బాగుపడ్డా?
మళ్ళీ పనులు ఉండట్లేదన్న అసలు అసలు.
ఏం పనులు ఉంటాయి?
హ్మ్.
ఏం పనులు ఉంటాయి?
హ్మ్.
ఏం పనులు ఉంటాయి? ఏ పనులు లేవు.
హ్మ్.
ఈ చేస్తానంటాడు, ఈ చేస్తానంటాడు.
హ్మ్.
ఒక అమ్మ ఒడిస్తే ఏం బతికేస్తారా?
హ్మ్.
ఒక అమ్మ ఒడిస్తే బతికేస్తారా?
అదే.
ఏదో ఒకటి ఇండస్ట్రీలు ఏదో ఒకటి తీసుకొస్తే ఏదో ఒకటి పనులు ఉంటాయి.
హ్మ్.
ఇసుక అన్నది ఉంటే టాపీ వాడి పని ఉంటుంది, వెల్డింగ్ వాడి పని ఉంటుంది, లేదా రాడ్ వెల్డింగ్ వాడి వెల్డింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ పనులు ఉంటాయి? ఏమీ లేవు.
అంటే ఈ ఐదేళ్ల నుంచి అందలేదంటారా ఇసుక పేదోడికసల?
ఏముంది?
హ్మ్.
నేనే తో డాబా కట్టుకుంటున్నాను సొంతంగా.
హ్మ్.
నాకు ఇవ్వాలా డాబా?
హ్మ్.
నా సొంతంగా నేను కట్టుకుంటున్నా.
హ్మ్.
ఇసుక కొనాలంటే ఇప్పుడు ముప్పై వేలు పడుతుంది లారీ వచ్చి.
హ్మ్. హ్మ్.
అదే చంద్రబాబు నాయుడు టైంలో పద్నాలుగు వేలు పెట్టి తోలిచ్చా, ఇప్పుడు ముప్పై వేలు.
హ్మ్. హ్మ్.
ఎవరిదన్నా అయ్యి
అదే. అంటే గతంలోనే దోచుకున్నారు ఉచితంగా ఇసుక ఇచ్చా అని చెప్పి చాలా
ఎవడు అన్నది? నేను పద్నాలుగు పెట్టి ఇక్కడే మూడు ట్రిప్పులు తోలిచ్చా, మూడు ట్రిప్పులు తోలిచ్చా పద్నాలుగు వేలు పెట్టి.
హ్మ్. హ్మ్.
మరి అది డాబా అడిగితే డాబా లేదు.
హ్మ్. హ్మ్.
జగన్ ఇచ్చిన పట్టా కూడా నాలుగు గీసుకుంటా కూడా పని చేయదు అన్నారు.
అయ్యో! హ్మ్.
ఇక నేను చేయను, నేను సొంతంగా కట్టుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
ఇది చేసింది ఏంటిది? ఏమి చేయలే.
హ్మ్.
చేసానన్న పొకరు ఒకటి, ఇంకేమీ లేదు.
హ్మ్. ఏంటి మీ గ్రామంలో ఏమన్నా అభివృద్ధి చేసారా? రోడ్లు గాని ఇవన్నీ ఎలా ఉన్నాయి?
ఆ అభివృద్ధిదా చూస్తున్నావుగా, ఎంత అభివృద్ధి, బాగా అభివృద్ధి చేశారు పెదమద్దాలు మొత్తం.
ఆ! హ్మ్. హ్మ్.
ఏమి లేదు, అభివృద్ధి లేదు, తొక్క లేదు. ఒక బటన్ నొక్కుతున్నాడు, అమ్మ ఒడి వేసాను అన్నాడు, తొమ్మిదేళ్ళు వేసాడు, తతిమై దిక్కులేవు.
హ్మ్. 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 అంటే పిల్లల్ని నేను చదివిస్తున్నాను స్కూల్ బ్యాగులు బట్ ఆహ్
ఏం బ్యాగులు అయ్యాయి?
హ్మ్.
పది రోజులు చిరిగిపోయే బ్యాగులు, బూట్లు కూడా ఉంటున్నాయా?
హ్మ్.
పది రోజులకి ఎక్కడ ఎక్కడ పారేసి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఏమిస్తున్నాడు?
మంచి ఫుడ్ పెడుతున్నాను అని చెప్తున్నారు.
ఏం ఫుడ్?
భోజనం. ఆ!
రేషన్ బియ్యమా?
హ్మ్.
పురుగులు పెట్టిన రేషన్ బియ్యమా? ఆ పిల్లలకన్నా ఏదో రేషన్ మామూలుగా క్వాలిటీ బియ్యం అన్న ఇస్తే వాళ్ళకి ఏదో ఒకటి పెడతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి పెట్టి డబ్బులు ఇచ్చేది ఎంత?
హ్మ్.
అది ఏమీ లేదు.
హ్మ్.
వాళ్ళకేమన్నా వండిచ్చే వాళ్ళకే కొంత డబ్బు ఎత్తే వాళ్ళు శుభ్రంగా వండి పెడతారు.
హ్మ్. హ్మ్.
వీడు సొంత పెట్టుబడి, వీడు వేసేది అంటే నెలకు మూడు నెలలకు నాలుగు నెలలకి వీళ్ళు ఏం వండి పెడతారు, వాళ్ళకేం పెడతారు.
హ్మ్. హ్మ్. అదే. అన్న అంటే ఇంటింటికి రేషన్ పంపిస్తున్నామని చెప్తున్నారు కదా ఈరోజు.
ఇంటింటికి రేషన్ పంపిస్తే ఎవడికి కావాలన్నా? ఏ ఇప్పుడు రోడ్ల మీద పడి చస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అదే వెళ్తారు పనికి వెళ్తారు, వెళ్ళిపోయి ఆ రేషన్ కార్డు వేయించుకుని వస్తాం.
హ్మ్. హ్మ్.
అవి తేవాలని మాకు అవసరమా?
హ్మ్.
మళ్ళీ దానికి ఒక బడ్జెట్ ఎన్ని కోట్లు వాళ్ళు అవసరమా?
హ్మ్. హ్మ్.
వ్యా అది బియ్యం ఇచ్చేవాడు ఒకడో, వ్యానోడు ఒకడో, వ్యాన్కి డీజిల్ ఖర్చు, అవన్నీ ఎందుకు బొక్క తప్ప.
హ్మ్. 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 మరి పండగ కానుకలు ఇస్తున్నారా ఏమన్నా?
ఏం కానుకలు అల్లా, ఏం కానుకలు ఇస్తున్నాడు వాడు?
ఆ! హ్మ్. హ్మ్.
ఏమి కానుకలు లేవు. అమ్మ ఒడి ఒకటి, నలభై ఐదు సంవత్సరాల దానికి ఒకటి, ఈ ముసలి వాళ్ళకి పెన్షన్, పెన్షన్ అంటే పర్వాలా, నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి ఎందుకు పిచ్చెక్కి వాళ్ళకే.
హ్మ్. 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 మరి రైతు భరోసా ఇస్తున్నానని చెప్తున్నాడు కదా!
రైతు భరోసా ఇస్తున్నాడు, దానికి ఒప్పుకుంటా.
హ్మ్.
రైతు భరోసా ఇచ్చేళ్ళు, రైతు భరోసాకు ఒప్పుకుంటా.
హ్మ్. హ్మ్.
ఇంకేం చేసాడు?
హ్మ్.
ఇప్పుడు రైతు అన్నవాడు ఇప్పుడు మునిగిపోయింది, తుఫాను వచ్చే కాలంలో మునిగిపోయింది, మొలకొచ్చిన ఒడ్డు కాడ కొంటానన్నావు, ఏది నీ కొంటాం?
హ్మ్. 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 అంటే మరి గతంలో ఎలా ఉంది? మీకు ఎలా కొన్ తీసుకున్నారు? రై ఎలా అమ్ముకున్నారు వడ్డీ ఏంటి?
Chandrababu నాయుడు టైంలో ఒకప్పుడు బాతులు తినే ఒడ్డు కూడా కొన్నారు, ఇప్పుడు అది ఆ దిక్కు కూడా లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది తీసుకెళ్ళి నా డబ్బులు అడుగుదామని అనుకో, నా దగ్గర లేవు నేనేమన్నా అంటున్నాడు.
హ్మ్. అదే. అన్న అదే.
కుప్పను వచ్చుకుందామన్నా డబ్బులు ఉంటలా.
అన్న ఏంటి మరి Chandrababu నాయుడు హామీ ఇచ్చాడు కదా! ప్రతి ఏటా రైతులకి ఇరవై వేలు ఇస్తాను ఆర్థిక సహాయం అని చెప్పి అన్నాడు. మరి ఆయన తీరుస్తాడని నమ్మకం ఉందా? ఏంటి అసలు?
ఏమో ఈయన తీరుతానన్నాడు, ఆ రైతు భరోసా ఇస్తున్నాడు, మరి ఆయన ఇస్తానన్నాడు, తీరుతాడు ఎడో మళ్ళీ చూస్తే కానీ తెలిసిద్ది, కానీ మళ్ళీ మామూలుగా చెప్పుకుంటే సరిపోద్దా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఇవ్వచ్చు, చెప్పలేం కదా.
హ్మ్. అదే.
రేపొద్దున ఒక ఐదు సంవత్సరాలు అయినాక ఈడు ఇవ్వట్లేదని ఆయన తిడతారు.
హ్మ్. హ్మ్.
అది
అదే. మరి మళ్ళీ నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అని అంటున్నాడు కదా జగన్.
నూట డెబ్బై ఐదు బొందా.
హ్మ్.
నాకు తెలిసి వేసినోడు ఎద కింద లెక్కేస్తా నేను, అంతే.
హ్మ్. హ్మ్.
రైతు అన్నవాడు వేయడు, లేబర్ అన్నవాడు ఎవడు వేయడు.
హ్మ్. హ్మ్.
ఇక అమ్మ ఓడి బొమ్మ ఓడి తింటున్నారు చూడు, ఆ పిచ్చ మందా అక్కడ వాళ్ళు ఏమన్నా ఏతే వేయాలి అంతే తప్ప ఇంకేం లేదు.
హ్మ్. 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 అంటే పేదోడిని నేను చూస్తున్నాను. ఒక దళితుల్ని అందరిని నేను పట్టించుకుంటున్నాను.
పేదోడు సొత్తమేంటన్నా, పేదడుగు ఒక్కొక్కడికి వారానికి వారానికి వచ్చి ఏడు రోజులు, ఏడు రోజులు ఏడు వారాలు తీసుకుని ఉన్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళ బతుకులు అట్ట ఉంది.
హ్మ్.
ఈ మామూలు పేదలను చూసే లెక్క అయితే వాళ్ళు అవి ఎందుకు తీసుకుంటారు వారాలు బోరాలు?
హ్మ్.
వారాలు బోరాలు ఎందుకు తీసుకుంటారు?
అదే.
వాళ్ళు అప్పుల పాలు ఎందుకు అవుతారట?
హ్మ్.
వాళ్ళ కష్టం తప్పట్లా. నువ్వు వేసే పదేళ్ళతో సంవత్సరం బతికేస్తారా?
హ్మ్. హ్మ్.
నువ్వు వేసే పదేళ్ళతో సంవత్సరం బతికేస్తారా? ఎక్కడ బతుకుతారా?
అదే. అన్న ఏంటి మరి రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా! ఎలా ఉంటదంటారు? మీ పామర్రు నియోజకవర్గం ఎలా ఉండబోతుందంటారు?
ఏమో అది జనాలు చేయాలి కన్నా తెలుసుకోవాలి ఎట్ట ఉంది మన భవిష్యత్తు అని.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు రాజధాని ఇక్కడ అన్నాడు, ముప్పై ముప్పై ఆరు ఎకరాలకు అంగీకరించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ తీసుకెళ్ళి వైజాగ్ అంటున్నాడు, కర్నూలు అంటున్నాడు.
హ్మ్.
ఆడుకున్నాడా?
హ్మ్.
అది నాశనం అయిపోయిందా?
హ్మ్.
అక్కడ ఒక ఫ్యాక్టరీలో వస్తే చదువుకున్న కుర్రోళ్ళు వెళ్ళిపోతారుగా, ఏదో జాబ్ చేసుకుంటారుగా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పల్లెటూరులో చదువుకున్న వాళ్ళు ఉండరుగా.
హ్మ్.
ఏది ఎక్కడికక్కడ సర్వనాశనం.
హ్మ్. హ్మ్.
ఏముంది?
హ్మ్.
ఏమీ లేదు, శూన్యమే.
హ్మ్. అదే.
అదేనండి నేను బటన్ నొక్కుతున్నా, ఎవడకు నొక్కుతున్నాడో తెలియట్లే.
హ్మ్. హ్మ్. అంటే మీరు మీ పిల్లలకి వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాను ఈ రోజున, సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాను.
వాలంటరీ ఎందుకన్నా? ఒక పెన్షన్ ఇత్తక వాలంటరీ ఎందుకు?
హ్మ్.
ఒక కాంట్రా కాంట్రాక్ట్ బేసిక్ మీద ఎవరికో వాళ్ళకి ఇస్తే నా ఒక రోజులు రెండు రోజులు పంచలేరా?
హ్మ్.
వాళ్ళకి ఎందుకు వేలకు వేలు? ఇప్పుడు సచివాలయాలు అవి పెట్టాడు, వాళ్ళ జీతాలు ఎందుకన్నా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యాభై మంది ఉండారు, యాభై ఐదులు యాభై ఐదులు ఎంత?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇరవై రెండు లక్షలు.
రెండు లక్షలు.
అవి అయ్యే నువ్వు మామూలుగా ఈ లైట్లు వేస్తాకో లేకపోతే డ్రైనేజీలకు ఉపయోగించవచ్చుగా.
హ్మ్. హ్మ్.
ఆ వాలంటరీ వ్యవస్థ ఎందుకన్నా? పెన్షన్ తప్ప దేనికి పనిచేయరు వాళ్ళు.
హ్మ్.
వాలంటరీ వ్యవస్థ దేనికి పనిచేయరు.
హ్మ్. అంటే అన్న పంచాయతీలు ఉన్నప్పుడు బాగుందా? మీకు సచివాలయాలు వచ్చిన బాగుందా?
పంచాయతీ బెటర్ అన్నా. ఇప్పుడు పంచాయతీ ఉండగా మేము వెళ్ళి ప్రెసిడెంట్ని అడిగేవాళ్ళం, ప్రెసిడెంట్ని అడిగేవాళ్ళం ఏమన్నా మాకు నీళ్ళు పోవట్లేదంటే వచ్చి ఆ మున్సిపాలిటీ వాళ్ళతో దాని అంతా లెవెల్ చేసి తీసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ వాలంటరీ వ్యవస్థ ఎందుకు?
హ్మ్.
ఒక పెన్షన్కే.
అంటే మా మనోళ్ళే అంతా మన కార్యకర్తలే అని చెప్పి కూడా మాట్లాడారు కదా!
వాళ్ళకి వాళ్ళక ఆయన కార్యకర్తలేమో, ఆయన కార్యకర్తలు అని పెట్టుకున్నాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అది దానివల్ల ఏంటి ఉపయోగం?
అదే. అంటే అన్న రంగులేసారు కదా! ఎలా అనిపించింది ఆయన రావటం వెనక?
దానికి ఒక ఏదో రెండు వేల కోట్లు అంట, రంగులు తీత్తకు ఒక రెండు వేల కోట్లు అంట.
హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి వస్తాయి ఆ సొమ్ము?
హ్మ్.
ఆ సొమ్ము దేనికో దానికి ఉపయోగించవచ్చుగా.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
దేనికన్నా సెంటు సెంటున్నర స్థలం ఇస్తున్నాడు, మూడు సెంటుకే కొట్టుకు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
పల్లెటూరులో ఒక గేదెను మేపుకోకూడదు, ఒక కుక్కను మేపుకోకూడదు, దేన్ని మేపుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఆ సెంటున్నరల స్థలంలో అటు సత్తమే, ఆ సెంటున్నరలో సత్తమే.
హ్మ్. అంతే.
ఇప్పుడు మూడు సెంటుకే కొట్టుకు చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు పల్లెటూరులో గేదె గేదెను మేపుకోరా, గేదెను మేపుకోరా.
అదే.
గేదె అన్నది పక్కన ఉంటే గడ్డి వేసుకుంటాడు, బొడ్డు వేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఆ సెంటున్నరలో గేదెను అక్కడ కట్టేసుకుంటావా?
హ్మ్.
వరండాలో కట్టేసుకోవాలి కానీ వెళ్ళి, లేకపోతే వాళ్ళందరూ వెళ్ళి పైకి వెళ్ళి పడుకుని గేదెల కింద కట్టేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఇచ్చే సెంటున్నరలో ఏ ఇచ్చా ఒక అయ్యి
అదే. అంటే గతంలో అలాంటి సెంటు కూడా ఇవ్వలేకపోయారు. నేనిచ్చానని చెప్తున్నారు.
సెంటు కాడ ఇవ్వపోతావేంటన్నా?
ఆ!
ఇప్పుడు ఇప్పుడు రాజధాని నిర్మించలేదు నిర్మించలేదు అని నిర్మించాడా?
హ్మ్. హ్మ్.
ఒక తడవ అవదుగా, నిదానంగా అవుతాయిగా.
హ్మ్.
మూడు మూడు సెంటు మూడు సెంటు ఇవ్వాలి, నిదానంగా ఇచ్చుకుంటూ వస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన వాళ్ళు ఏమన్నా అందరూ లేని వాళ్ళకి ఇచ్చారంటే, ఉన్నవాళ్ళు లేరు వాళ్ళల్లో, వాళ్ళు ఉన్నవాళ్ళు కూడా ఇచ్చారు.
హ్మ్. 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 అదే. హ్మ్.
నాకు తెలిసి వాడు మా వాడు తెలిసినవాడు ఏమన్నా అంటే ముగ్గురు దగ్గర ముగ్గురు దగ్గర కొనుక్కున్నాడు అంటాడు.
హ్మ్. హ్మ్.
సెంటున్నర కాడకి నాలుగు లక్షల చొప్పున కొనుక్కున్నాడంట.
హ్మ్. హ్మ్.
ఆడు డాబాలో వాళ్ళ పేర కట్టించుకున్నాడు, అద్దెకిచ్చుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమన్నా న్యాయంగా ఇచ్చారేంటి?
అదే.
ఎక్కడికి ఎక్కడ అదంతా బొక్కన సెంటున్నర బొంటున్నర సెంటున్నరలో పల్లెటూర్లు ఎక్కడ బతుకుతారు?
హ్మ్. హ్మ్.
సిటీలో అంటే సరిపోద్ది, పల్లెటూర్లు ఎక్కడ బతుకుతారన్నా?
హ్మ్. అదే.
ఇప్పుడు నాకు రెండు గేదెలు ఉన్నాయి, రెండు గేదెలు ఎక్కడ కట్టేసుకుంటాను?
హ్మ్. అదే.
సెంటున్నరలు ఎక్కడగా సెంటున్నరలో కట్టేసుకోగలుగుతావా?
హ్మ్. హ్మ్. మరి ఎలా ఉంటది ఎలక్షన్స్ అనేవి ఏం చెప్తారు? రెండు పార్టీలు కలిసొస్తున్నాయి. జనసేన, తెలుగుదేశం. ఎలా ఉంటదంటారు? ఏం చెప్తారు?
నాకు తెలిసి వైసీపీ గెలవదని నాకు అంగీకారం అన్న.
హ్మ్.
వైసీపీ మాత్రం గెలవదు.
అదే.
తెలిసినోడు ఎవడు ఓటేయడు.
హ్మ్.
ఇక నా వాళ్ళ భవిష్యత్తు వాళ్ళే చూసుకోవాలి.